కూర్చో నువ్వు కూర్చో ఎలా ఉన్నావు బాగున్నావా పర్లేదు ఇంట్లో అందరు బానే ఉన్నారా అంతా బాగున్నారు అది ఏం లేదు అంటే ఇవాళ నా పాప బర్త్డే హోటల్ సితార్లో ఫంక్షన్ అరేంజ్ చేశాను చిన్న నువ్వు తప్పకుండా రావాలి వస్తానం నేను నువ్వు కూడా రావాలంజరి ఇంకా చిన్న మీద నీ కోపం పోలేదనుకున్నా ఎన్నాళ్ళు ఉంటుంది కోపం మంచి చెడైనా అన్నదమ్ములు మేము ఇద్దరమేగా షేర్ చేసుకోవాలి సాయంత్రం ఎనిమిది గంటలకు మీకోసం ఎదురు చూస్తుంటాను తప్పకుండా వస్తావు కదా తప్పకుండా సరే నీ వెళ్ళొస్తా నేను చెప్పినట్టు జరిగింది చూసావా అన్నయ్య నీ మీద చూపిస్తున్న అభిమానాన్ని నువ్వు కాపాడుకోగలిగితే అందరూ నీకు దగ్గరవుతారు ఫస్ట్ టైం టచ్ చేసుకుంటున్నాను రా ఇదేదో నాకు సూట్ కావట్లేదు తను వెళ్తోంది బర్త్డే పార్టీకి పెళ్లి చూపులకు కాదు చాలా కాలం తర్వాత కలుస్తున్నాను కదా అందుకే డెకరేషన్ డెకరేషన్ అంటారు ప్రిపరేషన్ అంటారు ఓ సర్లే అమ్మా చెప్పు ఎలా ఉంది బానే ఉన్నా ఇంత గ్లామర్ నీకు అవసరమా అక్కడికి అమ్మాయిలు వస్తారు కదా కుళ్ళు కుళ్ళ వీడి డెకరేషన్ కి అంత సీన్ లేదులే నీ గొడవలకు నన్ను లాగుతారు రే చిన్న నేను వచ్చేసా రా స్వీట్స్ కేక్స్ బెల్లం నీ తీసుకొచ్చావా తీసుకొచ్చాను రా అక్కడ అమ్మా ఇన్ని మోయాల ఇన్ని ఐటమ్స్ ఎందుకు ఒకటి తీసుకెళ్ళొచ్చు కదా మా బానే పాప నన్ను ఇప్పుడు దాకా కదా పిల్లలేమో సడన్ గా క్లోజ్ అవరు ఇవన్నీ ఇచ్చేసి తొందరగా దగ్గరైపోతా నాకు బా తెలుసు అవును నువ్వు ఐదుగురు పిల్లలు తండ్రి కదా సరే ఆల్ ది బెస్ట్ నాకు ఆఫీస్ లో కాస్త పని ఉంది పాపకి నా ఆ విషయ ఫంక్షన్ అయిపోయినట్టు చిన్న చిన్నారా నువ్వు వస్తే ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటారు అది విని నువ్వు బాధపడతావు అది నాకు ఇష్టం లేదు పైగా నాన్నగారు అందుకే లేట్ అని చెప్పాను పర్లేదనే కనీసం నన్ను పిలిచావు కదా అదే చాలు స్వాతి అమ్మా ఇవన్నీ నీకే తీసుకో ఇదిగో చిన్నప్పుడు మన ఇద్దరం కలిసి ఆడుకున్న రోజులు అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటాను ఇవాళ నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందన్నయ్యా కానీ నేను సంతోషంగా లేనురా ఏంటన్నయా ఏమైంది చిన్న ప్రాబ్లంలో చిక్కున్నాను రా ప్రాబ్లమా నీకు ప్రాబ్లం ఏంటన్నాయా అరెస్ట్ ఏం సారీ రంగా ఈ జామీన్ గడువు అయిపోయింది నేను వెంటనే అరెస్ట్ చేయమని కోర్టు ఆర్డర్ ఎరా నా దగ్గర డబ్బులు కొట్టేసి నా బావని అరెస్ట్ చేస్తావా ఎన్ని గుండెలు మండే మీ బావను కోర్టులో హాజరుపరచాలి దాన్ని ఎవరు ఆపలేదు అంటే ఈ మూడు రోజులు మా బావ లాకప్లోనే ఉండాలా కోర్టు కేసులు ఎలా మాఫీ చేయించుకోవాలో నాకు బాగా తెలుసు వాడు నాతో పంపించు సార్ నా ఉద్యోగం పోతుంది ఒక్క చిటిక వేశానంటే చిటిక ఇటికలన్నీ కదిలిపోతాయి వదిలే సార్ ఒక్కసారి ఆలోచించండి సార్ డిపార్ట్మెంట్తో నాకు నాకు అవుతుంది సార్ నా బావ లాకప్ నుంచి ఎస్కేప్ అయ్యడం రాసరం అవసరమైతే నీ తల లాకప్ కేసు కొట్టుకుని పారిపోయాడని చెప్పు సార్ మీ మ్యాటర్ పై ఆఫీసర్కి చెప్పి హెల్ప్ అడిగితే మంచిదేమో నీకు అసలు బుద్ధుందా ఆ శ్రీశైలంతో లింక్స్ పెట్టుకోవద్దంటే విన్నావా నీకు వాడికి మధ్య కాంటాక్ట్స్ ఉన్నాయని పై ఆఫీసర్స్ అందరు నమ్ముతున్నారు నువ్వే వాడి దగ్గర డబ్బులు తీసేసుకుని వాడిని వదిలేసి ఎస్కేప్ డ్రామా మారుతున్నావు అనుకుంటున్నా మండే కోర్ట్ ఇయరింగ్ టైంకి వాడిని తీసుకొచ్చి హాజరు పర్చు లేదా ఆ బోన్లో నువ్వు నిలబడాల్సి వస్తుంది అంత చదివి ఒక మంచి పొజిషన్లో ఉండి అలాంటి వాళ్ళతో చేతులు ఎలా కలిపాయా నాన్నకు తెలిసి ఎంత బాధపడతారు తప్పే ఏం చేయను అబ్బాస్తో ఇలా చేశాను సరే ఇప్పుడేం చేస్తావు నా డిపార్ట్మెంట్ని హెల్ప్ అడిగే పొజిషన్లు కూడా లేను ఈ విషయంలో నువ్వే నాకు హెల్ప్ చేయాల్సిన నేనా నేనేలాగా ఈ ప్రాబ్లం గురించి నా డిపార్ట్మెంట్ ఫ్రెండ్స్తో డిస్కస్ చేశాను రా ఇది రౌడీల ప్రాబ్లం రౌడీల ద్వారానే సాల్వ్ చేసుకోగలవని చెప్పారు నువ్వు కూడా రౌడీవే కదరా డబ్బు కావాలని తీసుకో ఎంత కావాలంటే అంత ఇస్తా నా కోసం వాడిని ఎలాగైనా పట్టుకొని సోమవారం ఉదయం కోర్టులో హాజరుపరిచేలా చూడరా నా కోసం చేస్తావుగా చేస్తావు నాకు తెలుసు నీ మీద నాకు ఎంత ప్రేమ ఉందో నీకు తెలుసుగా తమ్ముడు ఈ విషయం ఎవరికి చెప్పకు ముఖ్యంగా అమ్మ నాన్నది తెలిస్తే నా మీద ఉన్న మంచి అభిప్రాయం పోతుంది చెప్పరా చేస్తావుగా about the